ఏపీ సీఎం చంద్రబాబు, ఇతర ప్రజాప్రతినిధులు మరియు భారీ ఎత్తున ప్రజలు విజయోత్సవ సభలో పాల్గొనే అవకాశం ఉన్నందున వాహనాల రాకపోకలు కొనసాగేందుకు పోలీసులు వారు సూచించిన ఆంక్షలు తప్పకుండా పాటించి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్, బెంగళూరు వైపు వెళ్లే వాహనాలు అనంతపురం టౌన్ నుండి కాకుండా వడియంపేట, బుక్కరాయ సముద్రం, నాయనపల్లి క్రాస్, నార్పల క్రాస్, బత్తలపల్లి, ధర్మవరం, ఎన్ఎస్ గేట్ మరియు NH 44 మార్గంలో ప్రయాణించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కర్నూలు, తిరుపతి, చెన్నై వెళ్లే వాహనాలు అనంతపురం టౌన్ నుండి కాకుండా వడియంపేట, బుక్కరాయ సముద్రం, నాయనపల్లి క్రాస్, నార్పల క్రాస్, తర్వాత బత్తలపల్లి, కదిరి, మదనపల్లి మార్గంలో ప్రయాణించాలని తెలియజేశారు. బళ్ళారి, బెంగళూరు వెళ్లే వాహనాలు అనంతపురం టౌన్ నుంచి కాకుండా చెల్లికెర, తుమ్కూరు, నెలమంగళ, బెంగళూరు మార్గంలో ప్రయాణించాలన్నారు. బెంగళూరు, హైదరాబాద్ వెళ్లే వాహనాలు అనంతపురం టౌన్ నుంచి కాకుండా NS gate, Dharmavaram, Bathalapalli, Narpala cross, Nayanapalli cross, Bukkaraya సముద్రం, వడియంపేట, NH 44 మార్గంలో ప్రయాణించాలన్నారు. తిరుపతి, చెన్నై, కర్నూలు వెళ్లే వాహనాలు అనంతపురం టౌన్ తప్పించుకుని కదిరి, బత్తలపల్లి, నార్పల క్రాస్, నాయనపల్లి క్రాస్, బుక్కరాయ సముద్రం, వడియంపేట, NH 44 మార్గంలో ప్రయాణించాలని సూచించారు.